బాన్సువాడలో బీర్కూర్ మండలంలోని తిమ్మాపూరు గ్రామ కొలువై ఉన్నటువంటి తిరుమల తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ దేవస్థానం ఈవో అజమాయిషి నుంచి ట్రస్టుకు బాధ్యతలు ఇచ్చేటువంటి మూడు వందల నలభై రెండు జీవోను రద్దు చేసి మరి ఎండోమెంటు ఈవోను అపాయింట్ చేయాలని చెప్పి అక్కడ ట్రస్ట్ సభ్యులుగా కొనసాగుతున్నటువంటి పరిగే శ్రీనివాసరెడ్డి, పరిగే శంభురెడ్డిల అజమాయిషి నుంచి ఈవో మరి టెంపుల్ నిర్వహణ కమిటీకి ఆ బాధ్యతలు అందించాలని చెప్పి అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్కు రిప్రజెంట్ చేయడం జరిగింది. మరొక రిప్రజెంటేషన్ కమిషనర్ ఎండోమెంట్కు కూడా ఇచ్చి సత్వరం ఆ త్రీ ఫార్టీ టూ జీవోను రద్దు చేసి ఆ భక్తులకు ఈవోకు హ్యాండ్ ఓవర్ చేయాలా, ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అని చెప్పి కోరుతున్నాను.